Veligonda మండలం రెడ్ల రేపాక గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. congress పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు దేశబోయిన బాలస్వామి యాదవ్ మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
మీరు గ్రామశాఖ అధ్యక్షులు ఎంతకాలం పనిచే ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? పార్టీ బలోపేతానికి మీ యొక్క పాత్ర ఎలా ఉంది?
నిజంగా నేను దాదాపు గ్రామశాఖ అధ్యక్షుడు దగ్గర దగ్గర రెండు సంవత్సరాలుగా వస్తుంది. అంతకుముందు దాదాపు ఇక్కడ ఉన్నటువంటి పార్టీ అప్పుడు కొంచెం పార్టీ అధికారంలో పోగానే congress పార్టీ అనేది కొంచెం బలహీనం ఏర్పడింది. ఏదైనప్పటికీ ఎవరు ఏ పార్టీలో కొన్ని టీఆర్ఎస్ నుంచి congress ఉన్న వారికి టీఆర్ఎస్లో పోయినా కానీ ఆ జెండాను పట్టుకుని పార్టీకి ముందుకు పోవడానికి ఒక్కొక్కరిని ప్రతి కార్యకర్తను కలిసికట్టుగా పనిచేద్దామని కార్యకర్తలకు భరోసా ఇచ్చుకుంటూ ముందుకు కదిలాము. ఆ క్రమంలో పార్టీ బల బలోపేతమవుతుంది. కొంతమంది congress టీఆర్ఎస్ నుంచి కూడా congress కు రావడం జరిగింది. దాంతోపాటు మీకు అధికారం వచ్చి కూడా congress కొంచెం బలంగా తయారైంది congress పార్టీ రేపా గ్రామంలో.
సార్, మీరు గతంలో కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఉద్యమకారంలో పనిచేశారు. మీరు ఉద్యమ కాలంలో విద్యార్థి ఉద్యమాల్లో కీలక పాత్ర పోషించారు.
నేను రెండు వేల మూడులో టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. రెండు వేల మూడు నుంచి రెండు వేల పదమూడు దాకా టీఆర్ఎస్ పార్టీ బలోపేతకానికి ఒక ఉద్యమకారుడిగా, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం రావాలి అనేటువంటి బలహీనమైన వాంఛతోని తెలంగాణ ఉద్యమంలో పనిచేయడం జరిగింది. నేను విద్యార్థి దశగా మొత్తం పది సంవత్సరాలు పార్టీ అంటే మూవ్మెంట్ కోసం ఎంత కృషి చేయాలో అంత కృషి చేసినాం. రెండు వేల పదకొండులో నేను ఎంసీఏ చదువుతున్నటువంటి రోజుల్లో ఆ ఎగ్జామ్ పేపర్ ఎగ్జామ్స్ కూడా బైకాట్ చేసి పేపర్ని చించి బయటకు వచ్చి బైకాట్ చేయడం జరిగింది. మా అంటే మా యొక్క కెరియర్ కంటే తెలంగాణ రాష్ట్రం వస్తే మా బతుకులు బా బాగుపడతాయి, మాకు ఉద్యోగాలు వస్తాయి, అంతేకాకుండా స్వరాష్ట్రంలో ఉన్నటువంటి గౌరవం ఆత్మగౌరవం ఉంటుంది అనే బలీయమైన కాంక్షతోనే తెలంగాణ ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమం కోసం నా వంతు శక్తి మేరకు కృషి చేసిన. అంతేకాకుండా రెండు వేల పదిలో అప్పుడు ఏపూరు సోమన్నను అప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లా అధ్యక్షుడు ఉన్నటువంటి అధ్యక్షుని కూడా బండా నరేందర్ రెడ్డి తీసుకొచ్చి తెలంగాణ విద్యార్థి గర్జన సభను రెడ్డరేపా గ్రామంలో పెట్టించిన. అంటే మూవ్మెంట్ను బలోపేతం చేయడానికి ఎప్పుడు నేను ముందున్నా. నాకు శక్తి మేరకు నేను ఆ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన.
మరి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. మరి ఉద్యమకారులకు తెలంగాణ రాష్ట్రం కోసం అమరులైన వారికి ఎలాంటి ప్రాధాన్యత దక్కింది, గౌరవం దక్కింది అంటారు?
అదే సార్, నేను అదే అనుకున్నా. అదే ఇప్పుడు తెలంగాణ ఇంత కష్టపడి తెలంగాణ ఎంతోమంది ఆత్మ బలిదానాలతోని వచ్చిన రాష్ట్రంలో ఉద్యమకారుల సముచితమైన స్థానం కల్పించడం కల్పించలేదు. కాబట్టి నిజమైన కార్యకర్తలు, నిజమైనటువంటి తెలంగాణ కోసం పనిచేసినటువంటి వ్యక్తులు కొంచెం నిరాశకు లోనయ్యి ఆ పార్టీని కొంచెం వదిలిపెట్టడం జరిగింది. ఆ క్రమంలోనే ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి రెండు వేల పదమూడులో congress పార్టీలో జాయిన్ అయినాం.
ఏదైతే తెలంగాణ ఉద్యమం అస్తిత్వ పోరాటం, ఆత్మగౌరవ పోరాటం, నీళ్లు, నిధులు, నియామకాలు ఈ గత అంటే పదేళ్ళలో నెరవేరినాయి అంటారా?
వంద శాతం నెరవేరలేదు. ఇప్పుడు నీ నీళ్లు సంగతి ఆ ప్రాజెక్టులు కడుతున్నారు, ఆ ప్రాజెక్టులు ఏం జరిగినాయో కాళేశ్వరమా అది అని కట్టిరు, లక్ష కోట్ల బడ్జెట్ హైప్ చేసిరు, ఏం చేసిరు అనేది మీరందరూ చూస్తున్నారు. ఒక్కొక్క డ్యామ్ అదే కట్టినట్టు కట్టడాలు కూలిపోతుంటూ చూస్తున్నారు. అది కాళేశ్వరం కాదు, కమి కమిషన్ ప్రాజెక్ట్ అనేటువంటి జనం కూడా అంటున్నారు. అదేవిధంగా నీ నిధులు అంటే నిధులు అంటే ఎటు పోతున్నాయి, ఆ నిధులు అనేది వచ్చినటువంటి కాంట్రాక్టర్లకు నిధులైనాయా ఏమో తెలియదు, కానీ నియామకాలు వాళ్ళ ఇంట్లో నియామకాలు జరిగినాయి. కానీ ఇప్పుడు ఏ ఏ కోశానా కూడా నిధులు నియామకాలు నీళ్ళు అనేటువంటి కాన్సెప్ట్తో స్వరాష్ట్రం సాధించడమో అటువంటిది వంద శాతం టీఆర్ఎస్ పార్టీ విఫలమైంది. టీఆర్ఎస్ నాయకులు దాన్ని చేయలేదు. ఒకటి రెండు తప్ప మనం కొంత మంచిని కూడా మంచి చెప్పుకోవాలి. రైతు బంధు అనేటువంటి కార్యక్రమం బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేసారు, సపోజ్ కరెంటు విషయంలో చేసారు, అది కొంచెం బాగానే ఉంది, పర్లేదు. కానీ ఎక్కువ అంటే ఏదైతే మనం స్వరాష్ట్రం సాధించడమో నీళ్లు నిధులు నియామకాలను ఉద్దేశించడమో అది సరి సరైన రీతిలో సరిపోయే రీతిలో వాళ్ళు దానికి ప్రాధాన్యం వేయలేదు, దాన్ని అచీవ్మెంట్ చేయలేదు అనేటువంటి నా వాదన.
ఇప్పుడు గత పదేళ్ళ BRS పాలనకి ఇప్పుడున్న congress పాలనకు తేడా ఏంటి?
అప్పుడు అదొకటువంటి నియంతమైనటువంటి పాలన, అది అదైనటువంటి అధికారం ఒకరి చేతిలో కేంద్రితమైంది టీఆర్ఎస్ పాలనలో. ఈడేముందంటే స్వరాష్ట్రం స్వరాష్ట్రం అనేటువంటి మనం అనుకున్నాం కదా, స్వరాష్ట్రంలో స్వేచ్ఛ స్వభావం అంటే congress పార్టీలో బేసిక్గా స్వేచ్ఛ అనేది ఉంటుంది, ప్రతి ఒక్కరు మాట్లాడేటువంటి వేదికలు ఉంటాయి. కాబట్టి మనం ఏంటంటే స్వయం పాలన దిశగా అంటే మనం అంటే అందరి యొక్క కాంట్రిబ్యూషన్, అందరి కాంట్రిబ్యూషన్ ఉంటుంది, ఏకఛత్రాధిపత్యంగా పాలన ఉండదు అనేది.
అంటే గత గతంలో అంటే మీరు కుటుంబ పాలన అంటున్నారు.
ఎస్ ఎస్ అండి,
ఇప్పుడు ప్రస్తుతం మరి
ప్రజాపాలన జరుగుతున్నది ఇప్పుడు. అందరి కాంట్రిబ్యూషన్, ప్రజలు ప్రజలు ఏ విషయం చెప్పుకుంటే అది ఆ గవర్నమెంట్ ఆ ప్రజల కోరిక మేరకు గవర్నమెంట్ నడుస్తున్నది నా అభిప్రాయం.
ఇప్పుడు గత అంటే గత ప్రతిపక్ష పార్టీ BRS కూడా అంటుంది ఇప్పుడు దొరల పాలన అంటుంది కదా, అంటే వాళ్ళు ఆరోపిస్తున్నారు, మేము అంటున్నారు.
ఎక్కడండి, ఎక్కడ లేదు అసలు కాదు. అదే చూడండి మీరు, ఆ రోజు Revanth reddy గారు ప్రమాణ స్వీకారం రోజునే ఇప్పుడు బార్కెట్లు బద్దలైనాయి. అదే ప్రజాపాలన అంటే అది.
మరి ప్రస్తుత congress పార్టీ సంవత్సరం దాదాపు పద్దెనిమిది ఏళ్ళుగా వస్తుంది, అభివృద్ధి సంక్షేమం ఎలా జరుగుతుంది, గ్యారంటీ ఎలా అమలవుతున్నాయి?
వంద శాతం వంద శాతం మేము ప్రధానంగా తీసుకున్న రైతులకు రెండు లక్షల రుణమాఫీ అద్భుతంగా చేసినాం. దాదాపు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలను ఏక మొత్తంలో ఏక మొత్తంలో రైతులకు రుణ రైతులకు మాఫీ చేసి రుణ విముక్తం చేసిన పార్టీ ఏదంటే అది congress పార్టీ.
ఇందిరమ్మ ఇళ్లను పదిహేను సంవత్సరాల్లో ఒక్క ఇల్లును కట్టేయలేదు. ఎక్కడ చూసినా ఏ గ్రామంలో చూసినా ఇందిరమ్మ లేదు. బ్రహ్మాండంగా ఇందిరమ్మ ఇల్లు మంచిగా జరుగుతున్నాయి, పని కూడా జరుగుతుంది. ఐదు లక్షలు అంటే మామూలు విషయం కాదు. ఒక ఒక ఇంటికి ఐదు లక్షలు ప్రభుత్వ సాయం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. దాంతోపాటు ఇసుకను కూడా ఇసుకను కూడా వాళ్ళకు కొన్ని ఇసుకను కూడా ఉచితంగా కొట్టుకోవడానికి అవకాశం ఉంది. అటువంటి కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతున్నది. అదేవిధంగా పేదలకు ఆ దొడ్డు బియ్యం తినపోయేది, అది పెద్దగా అది తెచ్చి మళ్ళీ అమ్ముకునేటువంటి వ్యక్తులు, అది దాన్ని కూడా మళ్ళీ అది ఒక మాఫియా జరిగింది. ఇప్పుడు కూడా మంచిగా ప్రశాంతంగా మూడు పూటలు ప్రశాంత సన్న బియ్యంతో అద్భుతమైన కార్యక్రమం, సన్న బియ్యం కార్యక్రమం జరుగుతుంది. ప్రజ అంటే రాష్ట్రంలో ఉన్న పేదలందరూ సంతోషంగా మూడు పూటల సన్న బియ్యంతో తిని బ్రహ్మాండంగా దానికి ఇది మంచి కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరు మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది congress పార్టీకి.
ఇప్పుడు గత ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారు ఓడిపోవడానికి కారణం ఏంది?
పైళ్ల శేఖర్ రెడ్డి ఈయన వ్యక్తిగతంగా ఏమి లేదు, కానీ KCR తీసుకున్న నిర్ణయాల వల్ల ఏ రకంగా అయితే ఆయన నిర్ణయాలు ఒంటిది పోకుండా ఏకఛత్రాధిపత్యం, నేను రాజులాగా నేను చెప్పిందే వేదం అనేటువంటి రీతిలో ఉన్నాడు. కానీ KCR ఎఫెక్టే కానీ వ్యక్తిగతంగా ఏ నాయకులు గెలిపించినా ఇప్పుడు ఆయన ఎఫెక్ట్ ఆయన బొమ్మను చూసి అప్పుడు గెలిపించారు. KCR ఇప్పుడు పైళ్ల శేఖర్ అనే వ్యక్తి కార్పొరేట్ సంబంధించిన వ్యక్తి, ఆయనకు రాజకీయాలతో సంబంధం లేదు, ఉద్యమంతో సంబంధం లేదు. అటు ఆయన నేను గెలిచినా అది KCR వల్ల ఓడిపోయింది తప్పించి ఆయనకు ప్లస్ లేదు మైనస్ లేదు.
ఇప్పుడు ప్రస్తుతం ఈ నియోజకవర్గం నుంచి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు ఎలాంటి అభివృద్ధి సంక్షేమం అందిస్తున్నారు?
నిజంగా చెప్పాలంటే ఆయన గతంలో congress పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయినా కానీ ఎలాంటి ఏం ఆలోచించకుండా ప్రజల సంక్షేమమే, ప్రజల కోసం ఉండి ప్రతి ఒక్క కార్యక్రమం చేసుకుంటూ ప్రజా ప్రజల కోసం పనిచేసేటువంటి వ్యక్తి. ఎప్పుడు ప్రజలల్లో ఉంటాడు ఆయన, వేరే ఏం లేదు. అన్ని బిజినెస్ అన్ని వదిలిపెట్టి ప్రజల మనిషిగా ఉండి ఏ కార్యక్రమం వచ్చినా ప్రతి కార్యకర్తకు ఏ ఆపద వచ్చినా నేనున్నాను ముందు ఉంటే వ్యక్తిత్వం కలవారు మన కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు. కాబట్టి అప్పుడైనా ప్రజల్లోనే ఉంటాడు ఆయన, ప్రతి సమస్యకు స్పందించేటువంటి వ్యక్తిత్వం మా సార్ది.
ఇక్కడ స్థానిక ప్రజలు కూడా బునాది గాని కాలువ ఉంది, దాని ద్వారా ఈ సాగునీరుకు కొంచెం అంటే ఆ ఆ బునాది కాలువ త్వరితగతిన పూర్తయి ఇక్కడ రైతాంగానికి సాగునీరు అందిస్తే బాగుంటుంది అనేది కూడా
సార్ సార్ ఇది గతంలో ఉప్పునూతల పురుషోత్తం రెడ్డి గారు ఇక్కడ రామన్నపేట ఎమ్మెల్యే రామన్నపేట ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జరిగింది.
ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
ఆయన కొంచెం ఎక్కువ ఫోకస్ చేసి అప్పుడు ఉన్నటువంటి బునాదిగాని కాలువ కోసం కొంచెం వర్క్ జరిగింది. అప్పుడు అప్పుడు ఎంపీగా ఉన్నటువంటి రాజగోపాల్ రెడ్డి కూడా స్వయంగా కొంచెం కష్టపడి కాలువ కొంత తీసారు. ఆ తర్వాత congress గవర్నమెంట్ పోయింది. ఆ తర్వాత ఉన్నటువంటి పదేళ్ళు ఉన్నటువంటి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏమి అప్పుడు KCR గారు ఇక్కడికి వచ్చి నిధులు వస్తున్నాయని చెప్పినా కానీ ఎక్కడున్నా గొంగడి అక్కడే అని చందంగా ఇంతవరకు ఆ యొక్క కాలువ పనులు చేయలేదు. మళ్ళీ మొన్న congress గవర్నమెంట్ వచ్చినప్పుడు రెండు వందల అరవై రెండు కోట్లు దాదాపుగా పెట్టి ఇప్పుడు ఇప్పుడు పనులు జరుగుతున్నాయి.
వేగంగా శరవేగంగా పనులు జరుగుతున్నాయి. మీ ఈ యొక్క బునాదిగాను కాలువ దృష్టిలో రెడ్డరేపాకతో పాటు మిగతా చుట్టుపక్కల పది గ్రామాల ప్రజలు సంతోషం, హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఇప్పుడు మా ప్రియతమ ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి యొక్క కృషితోని ఈ కాలువ పనులు జరుగుతున్నాయి. ఆయన ఈ ఆయన ఈ కాలువ పనులు సక్సెస్ఫుల్గా చేస్తారని నమ్మకం ఉంది. అదే కూడా మళ్ళోసారి ఈ కాలువ అభివృద్ధి కార్యక్రమాన్ని, ఈ కాలువ పనులు శరవేగంగా జరిగినాయి. ఈ యొక్క ఫలాలు అందిన వెంటనే మరోసారి కూడా కుంభం అనిల్ గెలి గెలిపించడానికి ఈ చుట్టుముక్కు ఉన్నటువంటి ప్రాంతాల్లో ప్రజలు సిద్ధంగా ఉన్నారు మరోసారి గెలిపించడానికి.
సార్, ఇది సర్పంచుల కాలం మూసి దాదాపు సంవత్సరాల పైచిలుకు అవుతుంది. స్పెషల్ ఆఫీసర్ల పాలన కొనసాగుతుంది. ప్రజలేమో సమస్యలు చాలా ఉన్నాయి అంటున్నారు గ్రామంలో. గతంలో ప్రజాప్రతినిధులు ఉన్నప్పుడు ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ల పాలనకు తేడా ఏమన్నా గమనించారా?
వంద శాతం సార్. ఇదేంటంటే కొంచెం గ్రామంలో ఇప్పుడు సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, జెడ్పీ చైర్మన్ కానీ ఉంటేనే ఇప్పుడు అక్కడ ఉన్న సమస్యలు బేసిక్గా ప్రజలకు తెలుస్తాయి. దానికి ఒక రెస్పాన్సిబుల్ పర్సన్గా గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్ గారు దాని బాధ్యత వహిస్తాడు. కాబట్టి ఇది కొంచెం ఇబ్బంది జరుగుతున్నది. ఏంటంటే ఇది పెద్ద ఎత్తున అప్పుడు మేము congress పార్టీ అధికారం మేము మేనేజ్మెంట్లో పెట్టినటువంటిది ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్నాం దృష్ట్యా కొంచెం ఆలస్యం అవుతుంది తప్పించి నెంబర్ వన్ కొంచెం ఇబ్బందికరమే జరుగుతున్నది. అది ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. బట్ ఇది కొంచెం ఇబ్బంది అవుతున్నది.
ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలయ్యే అవకాశం ఉందంటారా?
ప్రయత్నం చేస్తున్నాం సార్. ఇప్పుడు అది మా చేతుల్లో లేదు కదా, రాష్ట్ర ప్రభుత్వం చేతులు ఉంటే ఎప్పుడో చేయొచ్చు కదా, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో లేదు కదా. కాబట్టి మేము కూడా మొన్న జంతర్ మంతర్ కూడా ఢిల్లీలో నిరసన కార్యక్రమం చేసి వచ్చినాం. అది ఇంకా బీజేపీ ప్రభుత్వం మరి కొంచెం కృషి చేసి పార్లమెంట్లో బిల్లు పెట్టి రాష్ట్రపతి పంపిస్తే ఆ సమస్య కూడా తీరుతుందని మేము కోరుకుంటున్నాం.
సార్, త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి.
ఎస్
ఎన్నికలు ఏదైనా కూడా ప్రలోభాల పర్వం నడుస్తుంటుంది. పార్టీలే ప్రజలను ఓటర్లు ప్రలోభాలకు గురి చేస్తుంది. ఆ ప్రలోభాల నుంచి ప్రజలు ఓటర్లు చైతన్య పడాలన్నా లేకపోతే ఎలాంటి నాయకుని ఎన్నుకుంటే గ్రామం కానీ దేశం కానీ అభివృద్ధి చెందుతుంది అంటారు ఒక సీనియర్ నాయకుడిగా మీరు?
నా ఏముందంటే మీరు అన్నట్లు ఈ రోజుల్లో చెప్పాలంటే కొంత డబ్బు ప్రభావం కానీ ఇంకేదో ప్రభావం కానీ జగమన్న సత్యం నడుస్తున్నది. బట్ మనం ఏమంటున్నాం అంటే అంబేద్కర్ గారు ఏమని చెప్పిండంటే ఈ ఓటు చాలా విలువైనది, ఈ ఓటును సరైన వ్యక్తికి సరైన రీతిలో సరైన టైంలో వేయాలి అని చెప్పిండు. కానీ కొంత ఏంటంటే కొంచెం వ్యక్తులు ఈ ఓటు యొక్క విలువను తెలుసుకోవట్లేదు లేదు. ఇప్పుడు ఏందో నేను నేను సార్ ఫర్ ఎగ్జాంపుల్ గత ఇరవై ఏళ్ళ నుంచి పార్టీ కోసం కానీ ఊర్లో ప్రజల కోసం కానీ కొట్లాడుతున్నాను. విషయం ఏంటంటే నేను నేను ఎంసీఏ ఎల్ఎల్బి చదువుకున్నా, ప్రజల కోసం ఏమైనా చేయాలి, నా ఊరు కోసం నా ప్రజల కోసం ఏమైనా చేయాలనుకుంటే దృఢ సంకల్పంతో పనిచేస్తున్నటువంటి వ్యక్తిని. బట్ కొన్ని క్రమంలో నేను ప్రజల కోసం పనిచేస్తున్న వ్యక్తులు మనం మనీ కూడా మన ఎర్నింగ్ కూడా చేసుకోలేకపోతున్న పరిస్థితి. నేను నేను చదువుకున్న చదువుకు దాదాపున లక్ష లక్ష యాభై వేలటువంటి శాలరీ సంపాదించుకున్నటువంటి నైపుణ్యం కలిగిన వ్యక్తిని. కానీ నా ఏమనేది ఇంకో రీతిలో ఉన్నది. మనం ఉన్న చదువును పది మందికి ఏదో రకంగా మనం హెల్ప్ కావాలి, ప్రజల కోసం బతకాలన్న దృఢ సంకల్పంతో వచ్చిన వ్యక్తిని. పాపడు ఇక్కడ ఏంటంటే కొందరు కార్పొరేట్ వ్యక్తులు అక్కడ అక్కడ బిజినెస్ చేసి సంపాదించుకుని ఇక్కడ పెట్టుబడి పెట్టే పరిస్థితులు ఉన్నప్పుడు నాలా నిజాయితీపరమైన వ్యక్తి మీ ఓటు యొక్క విలువ తెలియనప్పుడు కొంచెం ఓడిపోయే ప్రమాదం ఉంది. అదేవిధంగా నేను ఎంపీటీసీ మార్జిన్ పోవడానికి కూడా ప్రధాన కారణం అదే.
సార్, మీరు ఇంత ఉన్నత విద్యాభ్యాసం చేసిన ఉన్నత విద్యావంతుడు, మీరు రాజకీయంలోకి రావాలని ఏ ఆలోచన ఎందుకు కలిగింది?
ఎస్ అన్న, మా నా మా అమ్మా నాన్న ఇలిటరేట్.
బట్ నన్ను ఏదో చదివించారు, నా చదువుకు పది మందికి వెచ్చాలి. ఇప్పుడు ఇప్పుడు స్వామి వివేకానంద కానీ వీరి అంబే అంబేద్కర్ కానీ ఏమంటున్నా, ఆయన లక్ష్యం ఏంటంటే ఆయన కోసం ఆయన బతుకుతే ఆయన రాయల్ లైఫ్ బతుకు. ఆయన చివరి దశలో కూడా ఎంతో పేదరికంతో అనుభవించిన, అంత చదువు చదివి అంత చేసినటువంటి అర్థం అంబేద్కరే మాకు స్ఫూర్తి. ఆయన జనం కోసం అంబేద్కర్ గారు ఏమంటే నీ కోసం జీవిస్తే నీలో ఉంటావు, జనం కోసం జీవిస్తే జనం గుండెల్లో ఉంటాం. ఈ జన్మ కావాల్సింది ఏముంది సార్, జనం గుండెల్లో ఉండాలని కోరుకున్న వ్యక్తిని నేను. జనం కోసం ఏదో ఒకటి నాకు తెలిసిన మాట సాయమా ఇంకే సాయమా ఏదో రకంగా హెల్పింగ్ చేయటువంటి దృఢ సంకల్పంతో వచ్చిన వ్యక్తిని సార్ నేను.
సార్ యువత కూడా బాగా ఇప్పుడు డ్రగ్స్ కానీ, మద్యానికి కానీ, బెట్టింగ్ యాప్లకు పాల్పడి ఆత్మహత్యలు చేసుకుని అక్కడక్కడ అసాంఘిక కార్యక్రమాలు కూడా పాల్పడుతున్నారు. యువతలో మార్పు రావాలన్నా యువతకు ఏ ప్రభుత్వాలు కూడా ఉపాధి కల్పనలో విఫలమైపోతున్నాయి. యువతలో నైపుణ్యత పెరగాలన్నా, యువతకు ఉపాధి అవకాశాలు ఏ ప్రభుత్వాలు కల్పించాలన్నా మీరు కూడా యువక యువకుడిగా ఉన్నారు, యువతకు ఏం సందేశం ఇస్తారు సార్ మీరు?
సరే, మొత్తము గత పదేళ్ళ నుంచి గత పదేళ్ళ KCR గారు విద్యా వ్యవస్థ నిర్మాణం చేసిండు. విద్య ఎక్కడ ఉంటుందో చైతన్యం రావాలి. చైతన్యం రావాలంటే అరే నీకు ఈ ఈ డ్రగ్స్ వల్ల నీకు నష్టాలు ఏంది, లాభాలు తెలవాలి, ఈ మద్యం వల్ల లాభాలు ఏందో తెలవాలి. తెలిసినప్పుడు అర్థం చేసుకునే ఎబిలిటీ, కెపాసిటీ పెరుగుతుంది. ముందు విద్యా వ్యవస్థను మెరుగుపరుస్తూనే ఆ చైతన్యం తెప్పించే కార్యక్రమంలో పాఠశాల దశలోనే ఒక చైతన్యవంత కార్యక్రమం నిర్వహించాలి. బట్ ఏంటంటే ఈ విద్యా వ్యవస్థను అంటే ఈ విద్యా వ్యవస్థ నిర్మాణం చేసిన KCR దీనికి బాధ్యుడు. ఎందుకంటే గత పదిహేను సంవత్సరం పది సంవత్సరాల నుంచి గ్రామాల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూళ్ళలో విద్యార్థులు లేకుండా పోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఒక అపోహమైన గవర్నమెంట్ స్కూల్లో చదివితే చదువు రాదు. నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వ్యక్తిని. చాలామంది గవర్నమెంట్ స్కూళ్ళలో చదివి కూడా పెద్ద పెద్ద CM కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివి ఒక CM పొజిషన్కి వచ్చిండు. అంటే గవర్నమెంట్ స్కూల్ అనేది దాంతో చదువు రాదని అపోహ నుంచి ప్రజలు బయటపడాలి. దాంతోపాటు ఉన్న గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి విద్య వెల్ ఎడ్యుకేటెడ్ టీచర్స్ ఉంటారు. గవర్నమెంట్ అంత గొప్ప టీచర్ను పెట్టుకున్న గవర్నమెంట్ స్కూల్లో చేరడానికి కారణం ఏంది సార్? చేరకపోవడానికి కారణం ఏంది అంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా సరైన రీతిలో ఆ టీచర్లు కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళ సొంత లాభము ఏమనుకోవాలి, వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలు ప్రైవేట్ స్కూళ్ళలో చదివిస్తున్నారు, గవర్నమెంట్ స్కూల్లో చదివించట్లేదు. ఎందుకంటే మీ మీద మీకే నమ్మకం లేదు, మా పిల్లలకి ఎట్లా ఉంటుంది, ఒక టీచర్గా ఉండి నువ్వు చదివిస్తున్నావు గవర్నమెంట్ స్కూల్లో. బట్ సామాన్యులు కూడా అప్పో సప్పో చేసి ప్రైవేట్ స్కూళ్ళలో పంపుతున్నారు సార్. ప్రైవేట్ స్కూల్ ఎందుకు ఇంత రెండు పది గదుల్లో పెట్టి దాదాపు పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. నేనేమంటున్నానంటే గవర్నమెంట్ స్కూళ్ళను బలోపేతం చేసి చైతన్యవంతమైన కార్యక్రమాలు నిర్వహించాలి. ఈ గవర్నమెంట్ స్కూళ్ళ నుంచే ప్ర విద్యార్థుల దశ నుంచే ఇప్పుడు డ్రగ్స్ కానీ ఆ మద్యం అలవాటు కానీ ప్రమాదకరమైన దీనివల్ల కుటుంబాలు ఆగమైతే ఉద్దేశం చిన్న వయసు నుంచే వాళ్ళకు నేర్పియాలి. ఆ తర్వాత ప్రతి ప్రతి స్కూల్లో ఒక మెంటల్ ఎబిలిటీకి సంబంధించినటువంటి, యోగాకు సంబంధించినటువంటి, స్పోర్ట్స్ సంబంధించిన ఒక టీచర్ను కంపల్సరీ పెడితే అప్పుడు ఆ క్రమంలో మనిషికి ఒడిదుడుకులు, గెలిపోవటం నుంచి చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకున్న మన మనస్తత్వం పిల్లల్లో పెరుగుతుంది. ఆ దాంతో పాటు శారీరక దృక్పథం, మానసిక దృక్పథం, మెంటల్ ఎలివిటీ, స్టెబిలిటీ అనేది వస్తుంది. ఆ క్రమం చిన్న విద్యార్థి దశ నుంచే ఆ నేర్చుకుంటాడు. ఆ తర్వాత ఏది మంచి ఏది చెడు అని తెలిసినాక మరి దానికి సరైన పరిష్కారం అనిపిస్తుందని నా అభిప్రాయం సార్.
సార్ ఫైనల్గా సార్, దేశబోయిన బాలస్వామి యాదవ్కు congress పార్టీకి ఓటేయాలంటే మీ గ్రామ ప్రజలకు ఓటర్లకు ఏం చెప్తారు మీరు?
బాలస్వామి యాదవ్ వంద శాతం సార్. అంటే నా పరంగా అంటున్నారా, పార్టీ పరంగా అంటున్నారా?
పార్టీ పరంగా అయినా మీరు వ్యక్తి మీ వ్యక్తిగతంగా అయినా.
వ్యక్తిగతంగా సార్, నేను గత ఇరవై సంవత్సరాల నుంచి పార్టీ కోసం కానీ ప్రజల కోసం కానీ పనిచేస్తున్నాను. నా కెరియర్ని వదిలిపెట్టి కూడా మంచి మంచి ప్రశాంతంగా బతికేటువంటి కెరియర్, నా కుటుంబం నేను మా అమ్మ నాన్నలు ప్రశాంతంగా పెట్టిన కెరియర్ను ప్రజల కోసం పనిచేయాలన్న దృఢ సంకల్పంతో వచ్చినటువంటి వ్యక్తిని కాబట్టి నేను రేపు ఫ్యూచర్లో గ్రామ ఇప్పుడు సర్పంచ్ కానీ ఎంపీ కానీ అవకాశం వస్తే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. దానితో పాటు నేను ఒక యువకుడిగా, ఒక చైతన్యవంతిగా, ఒక అడ్వకేట్గా మీకోసం ఇరవై నాలుగు గంటలు కంటికి రెప్పలా కాపాడుకుంటా అర్ధరాత్రి అర్ధరాత్రి పిలిచిన అరక్షణం ఆలోచించక ప్రజల కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. అంతేపాటు గ్రా congress పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఆ సన్నబియ్యం కానీ, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ప్రజలకు తెలియజేస్తూ congress పార్టీని ముందుకు తీసే కార్యక్రమంలో నేను ముందన్ ముందు దశలో ముందు కీలకంగా ఉంటానని ప్ర ప్రజలకు తెలియజేస్తూ, నాకేమైనా అవకాశం వస్తే బరాబర్ మీ మీకోసం ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు కష్టపడతా, అర్ధరాత్రి ఏ ఆపద వచ్చినా ముందు ఉండడానికి ప్రయత్నం చేస్తా అనేటువంటి మీ ప్రజల పక్షాన్నే ప్రజలతోనే ఉంటానని నా యొక్క గొంతుని వినిపిస్తూ వాళ్ళకు నా అభిప్రాయం తెలియజేస్తూ, మీరు నాకు నాకు బలాన్ని చేకూర్చండి. మీరు ఇచ్చిన బలంతో ఇంకా మీకు బలవంతంగా శక్తివంతంగా మీ యొక్క పవర్తోని ముందుకు పోయి మా ఎమ్మెల్యే గారితో కూడా కొట్లాడి ఊరుకు అభివృద్ధి కార్యక్రమంలో ముందు వరుసలో ఉంటాను తెలియజేస్తున్నా. అభివృద్ధి కార్యక్రమం చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటా. ఎమ్మెల్యే గారికి కూడా రిక్వెస్ట్ చేసి మా ఊరికి డెవలప్మెంట్ కార్యక్రమంలో సరైన రీతిలో పనులు తీసుకోవడానికి ముందు ముందు దశలో ఉంటాను కోరుకుంటున్నా.
సార్, ఇంత చదువుకున్న వ్యక్తి ఎంసీఏ చేసి లా చేసిండు అంటున్నారు, అవినీతికి పాల్పడని గ్యారంటీ ఏముంది అంటున్నారు సార్. దీనికి ఏం చెప్తారు మీరు రేపు గెలిచిన తర్వాత?
సార్, నేను గెలిచినాక నేను ఏమంటున్నా అంటే అవినీతి అనేది ఆ దిశలో కాదు, ఆలోచన కూడా లేదు. మీరు మీరు ఎంక్వైరీ చేయండి, నేను చూడండి చేయాలనుకుంటే నీ ఇప్పుడు నేను ఎంపీ, నేను ఇప్పుడు ఒక congress పార్టీ రూలింగ్ గవర్నమెంట్లో గ్రామ శాఖ అధ్యక్షునిగా పనిచేస్తున్నా. చేయాలనుకుంటే ఏదో ఒకటి చేయొచ్చు, కాంట్రాక్ట్లు తీసుకోవచ్చు, ఇంకేం చేసుకోవచ్చు, ఇంకేం. నాకు క్లియర్ టైటిల్ ఉంది. నేను నిజాయితీ పడిన వ్యక్తినిగా నేను చెప్పాల్సినది, మీరు ఎడ్రేపా గ్రామంలో ఎంక్వైరీ చేయండి. నేను ఇప్పుడు కూడా గెలిచినా కూడా ఒక స్వచ్ఛందంగా నేను ఒక నేను ఏమంటున్నా, లక్ష్యమే అది, ప్రజలకు సేవ చేయాలా, నా కెరియర్ పట్టు పక్కన పెట్టి వచ్చిన వ్యక్తిని నాకు అవినీతి చేయాల్సిన అవసరం లేదు. నాకు నాలుగు ఎకరాల భూమి ఉన్నది, వ్యవసాయం చేసుకుని బతికేటువంటి వ్యక్తిని. బట్ నేను ఏదో చేయాలి, దాచుకోవాలి, దోసుకోవాలని లేదు. ప్రజల కోసం నిరంతరం పనిచేయాలి, ప్రజలను చైతన్యపరచాలి అనేటువంటి దృఢ సంకల్పంతో పనిచేస్తున్న వ్యక్తిని సార్ నేను.
Okay sir, thank you sir. చూస్తున్నానండి మీ Telugu TV.
Thank you sir, thank you.